ఒక సభ్యుడికి హఠాత్తుగా ఒక ఆలోచన వచ్చింది. ఇదిగో తాత, నువ్వు కూడా మాతో పాటే నాటకాలేస్తూ తిరుగుతున్నావనుకో. మనం అందరం కలిసి ఒక ఊరు వెళ్తాం. అక్కడ మనం 2-3 రోజులు ఉండవలసి వస్తుంది. ఆ గ్రామస్తులు మనకి ఒక గదో రెండు గదులో ఇస్తారు. 4-5 చాపలో మంచాలో ఇస్తారు. నువ్వు పడుకున్న చాప మంచమో వాళ్ళే ఎత్తాలంటావా? నువ్వు స్నానం చెయ్యాలి అంటే వాళ్ళే నీకు నీళ్లు తోడు పెట్టాలంటావా? నీ బట్టలు వాళ్ళే ఉతకాలంటావా? ప్రతి పూట నీ ఎంగిలి గిన్నెలు వాళ్ళే కడగాలంటావా చెప్పు? నువ్వు మహారాజులాగా కూర్చుని నీ పనులన్నీ ఇతరుల చేత చేయించుకుంటావా అని గబగబా ప్రశ్నలు వేశాడు. ఆ చేయించుకునేటట్టే ఉన్నాడు అన్నారొకరు కొంచెం హాస్యంగా కొంచెం కోపంగా. ముసలాయనకి కోపం వచ్చింది. ఏందయ్యా, నేనేం కాళ్ళు చేతులు లేనోన్నా? ఒకడొచ్చి నాకెందుకు సేవలు చెయ్యాలి అన్నాడు పౌరుషంగా. అక్కడ చేరిన వాళ్ళంతా గోలగా నవ్వారు. ఇప్పుడొచ్చావు దారికి, మరి మేమెందుకు చేయించుకోవాలి మీతో సేవలు? మీరట్టాగనుకుంటే మంచిదే. ఇంటికొచ్చిన చుట్టపోడైతే అట్టాగనుకుంటాడా? మీ దారి వేరు కదా, మీరన్నీ తెలిసినోళ్ళు. మేం మీ జతగాళ్ళం గాని చుట్టాలం కాదు కదా తాత. మాకు మర్యాదలు చెయ్యాలి అంటే మమ్మల్ని మీలో చేర్చుకోకుండా దూరంగా పెట్టినట్టు లెక్క. ఏమంటావు? మీరన్నట్టే కానివ్వండి అన్నాడాయన నవ్వి. కానీ ప్రజలు మనకు సేవలు చెయ్యాలని తహతహలాడారని వాదించేవాళ్ళు కళ్ళు తెరవడానికి అనుభవం సరిపోలేదు. మీరా ముసలాయన్ని బలవంతంగా ఒప్పించారు అన్నారు వాళ్ళు. మన పనులు మనం చేసుకుంటే ప్రజలు చాలా బాధపడతారు. వాళ్ళ అభిప్రాయాల్ని, సెంటిమెంట్స్ని మనం గౌరవించాలి. వాళ్ళు మన కోసం సంతోషంగా అన్ని పనులు చేస్తారు అంటూ ఇంకా వాళ్ళు అదే పాట పాడుతున్నారు. వీళ్ళకి సేవ చేయాలని ప్రజలకే తహతహగాని ప్రజలకు సేవ చేయాలని వీళ్ళకి తహతహ ఉండదు. అలాంటి వాళ్లకుండేదల్లా ప్రజా కార్యకర్తలమని పెద్ద మిడిసిపాటు మాత్రమే. మీ పనులు ఇతరుల మీదకి తోసేసి మీ సోమరిపోతుతనాన్ని కప్పిపెట్టుకోవడానికి ముసుగు మీ వాదన, అంతకన్నా అందులో నిజం లేదు అంటూ ఉంటారు నారాయణ వాళ్ళు వాళ్ళతో చాలాసార్లు. ఇప్పుడు వరలక్ష్మి మాటలు వింటూ ఉంటే నారాయణకి తన వాదన ఎంతో కరెక్ట్ అని పూర్తిగా రుజువైనట్టు అనిపిస్తోంది. తను నిండా ఒక్కరోజు కూడా ఈ ఇంట్లో ఉండలేదు. తన పూర్వాపరాలేవి ఆమెకి తెలియవు. అయినా పనుల విషయంలోనూ మర్యాదల విషయంలోనూ తను మామూలు బంధువుల్లాగా ప్రవర్తించకపోయేసరికి ఆమె తన ప్రవర్తనలో మంచితనాన్ని గ్రహించగలిగింది. తన ప్రవర్తనకి స్పందించింది. తను చేసిన ఘనకార్యమేమీ లేదు. ఆమె ఇబ్బందుల్ని కొంచెం అర్థం చేసుకున్నాడు అంతే. తన పనులు తాను చేసుకోవడం, కొంచెం ఇంటి పని కూడా చేయడం ఆమెకు ఇష్టం లేకపోతే తన ప్రవర్తనకు ఆమె ఎందుకంత సంతోషిస్తుంది? తనని ఎంత ఆప్తుడిగా భావించకపోతే తన మనసులోని కష్టమంతా తనకు చెప్పుకుంటుంది.
తను ఎవరని? తనేం ఆమె ఇబ్బందులు తీర్చగలడా? అయినా తనకు చెప్పుకోవాలని ఆమెకు అనిపిస్తుందంటే మంచి మనిషనే నమ్మకం కలిగింది తన మీద. వరలక్ష్మి చాలా దిగులు పడుతూ నేలచూపులు చూస్తూ కూర్చుని ఉంది. ఆమెకెలాగైనా ధైర్యం చెప్పాలనిపించింది నారాయణకి. పరిస్థితులు మారతాయనే నమ్మకం ఉంటేనే తప్ప ధైర్యం ఎలా కలుగుతుంది ఎవరికైనా? వరలక్ష్మి చెంపలు తుడుచుకుంటూ చాలా విరక్తిగా అంది. నేను కాపురానికొచ్చి 5 ఏళ్ళయిందండి. ఇన్నాళ్ళు ఎలా గడిపానో గాని ఈ పిల్లాడు పుట్టాక మాత్రం నాకీ బంధువులకు చాకిరీలు చేయడం, వాళ్ళ కోసం ఖర్చులు పెట్టడం ఉత్త తెలివి తక్కువ అనిపిస్తోంది. నాకనిపిస్తే ఏం లాభం? నా మాట అంటే లెక్కలేదు ఇంట్లో. కట్టుకున్న భర్తకి, అత్తమామలకి సేవలు చేయగలం గాని ఈ బంధువులందరికీ సేవలేమిటండి? పోనీ ఎంత చాకరీ అయినా చేస్తాను. వాళ్ళ ముందు నన్ను చిన్నబుచ్చకుండా ఉంటే చాలు. మీ సావిత్రి గారిలాగా మాట్లాడాను అంటే ఈ పాటికి నేను గుమ్మం బయట ఉండేదాన్నే. నేనొక మొద్దునో మొరన్నో పరాయి వాళ్ళ ముందు పట్టుకుని ఏడ్సావు నోర్ముయ్ అని కట్టుకున్న భర్తే అంటే ఇక నేనెందుకు బతికి? బంధువుల మీద ఉన్న ప్రీతి నా మీద లేకపోతే. కంఠం వణికి మాట్లాడలేకపోయింది మళ్ళీ. నారాయణ కంగారు పడలేదు. అతని కళ్ళు మనసు చెమ్మగిల్లినాయి. అతనికి వరలక్ష్మి అంత చెప్పక్కర్లేదు. డాక్టర్కి రోగిని చూడగానే రోగితత్వం తెలిసిపోయేటట్టు అతనికి ఏ కుటుంబాన్నన్నా ఒక్క పూట చూడగానే దాని బాగోగులు తెలిసిపోతాయి. అందులోనూ మధ్యతరగతి సంసారాలంటే వేరే చెప్పాలా? చిన్నతనం నుంచి వాటిల్లో పుట్టి పెరిగాడు. మధ్యతరగతి జీవితాల గురించి ఎంతో సాహిత్యం చదివాడు. అనేక స్థాయిల ప్రజల జీవితాలతో కలిసిమెలిసి తిరుగుతున్నాడు. వరలక్ష్మి మనసుని వరలక్ష్మి కన్నా ఎక్కువగా అతను అర్థం చేసుకోగలిగాడు. వరలక్ష్మి గారు, మీరిలా అధైర్యపడకూడదండి అన్నాడు మెత్తగా స్నేహంగా. వరలక్ష్మి చప్పున మాట్లాడలేకపోయింది. కళ్ళు తుడుచుకుని కొంచెం సిగ్గుపడుతూ అంది. అధైర్యం కాకపోతే ఏం చేయమంటారు? ప్రతి చోటా మా ఇద్దరికి ఎడమొహం పెడమొహమే. ఈ బంధువుల గోలతో మరీ చచ్చే చావు. మీలాంటి వాళ్ళ మాటలు వింటూ ఉంటేనైనా ఈయనకేమైనా జ్ఞానం కలుగుతుందేమో. నేను అదే అనుకుంటున్నాను. కొంచెం రామ్మూర్తి విషయంలో నేనేమైనా చేయగలనేమో చూస్తాను. బంధుప్రీతి ఉన్న వాళ్ళకి కులం పట్టు ఎక్కువగా ఉంటుంది. బంధువైనా పరాయివాడైనా అవసరానికి ఆదుకోవడం తప్పులేదు. బంధువులు అనగానే అవసరం ఉన్నా లేకపోయినా మా బంధువులు మా కులస్తులు అనుకుంటూ వాళ్ళ చుట్టూ తిరగడమే ప్రపంచం అనుకుంటారు రామ్మూర్తి లాంటి వాళ్ళు. ఇదంతా మేము ఫ్యూడల్ మనస్తత్వం అంటాం. స్త్రీలని లక్ష్యపెట్టకపోవడం, బంధుప్రీతి, కులం పట్టు, ఇదంతా ఆ రకం మనస్తత్వమే. కాలేజీలో చదివే రోజుల్లో ఇతను కుల సంఘంలో ఉండేవాడు. అలాంటి సంఘాలు సంకుచిత్వం కాకపోతే ఇంకేం జ్ఞానం నేర్పుతాయి? అప్పట్లో నేను కొంచెం పోట్లాడాను కులం సంఘంలో చేరనని. బంధువుల కుర్రాడెవరో బలవంతంగా చేర్పించాడని తను ఆ మీటింగ్లకు పోవడం లేదని అన్నాడు. నా దగ్గర మొహమాటపడి అబద్ధం ఆడాడు. కానీ ఇతనికి ఇష్టం లేకపోతే ఆ పనెలా జరుగుతుంది? ఆ రోజుల్లో నేను సరిగ్గా పట్టించుకోలేదు. రామ్మూర్తి నా విషయంలో మొదటి నుంచి స్నేహంగానే ఉన్నాడు. నేను కొంచెం చనువు తీసుకోగలనేమో చూస్తాను. ముందు వెళ్ళగానే కొన్ని పుస్తకాలు పంపిస్తాను. మీరిద్దరూ చదవండి. అప్పుడప్పుడు ఉత్తరాలు రాసుకోవచ్చు. నేను మళ్ళీ వస్తూనే ఉంటాను. ఈ ప్రాంతంలో మా సంఘం పనులు చూడడమే నా బాధ్యత.
రామ్మూర్తిని మా నాటకాల్లో వెయ్యమని అడగాలి. ఈసారి ఊరుకోను అతను కాదంటే. మీరు ధైర్యంగా ఉండండి వరలక్ష్మిగారూ! మీకు నేను చెప్పేది అదే. మీకు చికాకు కలిగించే విషయాలు ఎన్నటికీ మార్చుకోలేని ఘోరమైన విషయాలేమీ కావు. మీలో మీరు కుమిలిపోతూ బాధపడుతూ ఊరుకుంటే లాభంలేదు. మీకు కష్టం కలిగించే విషయాల గురించి రామ్మూర్తితో వివరంగా మాట్లాడండి. వరలక్ష్మి చప్పున అంది. మాట్లాడి ఏం లాభమండీ? ఆ మాటలకేమన్నా విలువ ఉంటేనే. మీరు పూర్తిగా అంత నిరుత్సాహపడొద్దు. మీరెలా ఏం చెయ్యాలో నేను చెప్పలేనుగాని నిరుత్సాహంలో కూరుకుపోకుండా మాత్రం ఉండాలి. ఆడవాళ్ళ జీవితాలు ఇంతే కదా అని క్రమంగా రాజీ పడిపోయి ఊరుకుంటే అతను ఎప్పటికీ జ్ఞానం తెచ్చుకోలేడు. మీరు ఆత్మగౌరవంతో ప్రవర్తిస్తే అతను మిమ్మల్ని అవమానించడం, మీకిష్టంలేని పనులన్నీ మీ మీద రుద్దడం ఎంతో కాలం చెయ్యలేడు. ఆ మాటల్లో వరలక్ష్మికేమీ నమ్మకం కలగలేదు. ఆ మాట పైకి అనకపోయినా ఆ సంగతి నారాయణ గ్రహించాడు. తన మాటలు ఆమె నమ్మలేకపోవడం సహజమే అనుకున్నాడు. బాధలు పడేవాళ్ళకి తాము ఎదురు తిరిగితే ఏం జరుగుతుందో తెలీదు. తమని విముక్తి చేసుకునే శక్తి తమలోనే ఉందని ఎరుగరు. మీ పోరాటమే మీకు మేలు చేస్తుంది అంటే నమ్మలేరు. బాధలు పడేవాళ్ళు ఏదో ఒక రూపంలో ఎలాగో వాళ్ళకి తోచిన మార్గంలో ఎదురు తిరగక మానరు. దానివల్ల వాళ్లకు మేలు జరక్క తప్పదు. అప్పుడుగాని వాళ్లకు తమ శక్తి మీద నమ్మకం కలగదు. అదంతా ఒక క్రమంలో జరగవలసిందే. పిల్లాడు లేవగానే వరలక్ష్మి పాలు వెచ్చబెట్టి తీసుకొచ్చింది. 4 దాటింది. రామ్మూర్తి వచ్చాడు. ఎప్పుడొచ్చావోయ్? వాళ్ళు కలిశారా? అన్నాడు రాగానే. నారాయణ సంగతులన్నీ చెప్పాడు. వరలక్ష్మి రామ్మూర్తితో మధ్యాహ్నం జరిగిన సంగతి చెప్పింది. నేను సున్నిపిండి విసురుకోవడానికి వెళ్తే ఈయన వాడికి కడిగి ఉయ్యాల తొట్టంతా కడిగి గుడ్డలు కూడా ఉతకడానికి కూర్చున్నారు అని 4-5 సార్లు జరిగిందంతా ఏకరువు పెట్టింది. రామ్మూర్తి చాలా ఆశ్చర్యపడ్డాడు. నేనైతే చెయ్యలేనోయ్ అన్నాడు కుర్చీకి జేరబడుతూ. సరే, అది నీ ఫ్యూడల్ స్వభావం అన్నాడు నారాయణ హాస్యంగా అన్నట్టు. నువ్వేమైనా అనుకో అని తల వాలేశాడు రామ్మూర్తి. వరలక్ష్మి తొందరగా వంట చేసి ఇద్దరికీ వడ్డించింది. ఈ పూటన్నా పళ్ళెం ఉంచేయండి, ప్రతి పూట మీరే కడుక్కోవాలా అంది నిష్ఠూరంగా. నేనేం తప్పు చేశానండి? నేనింకా మీకు చుట్టంలాగానే కనపడుతున్నానా? నాకు మర్యాదలు చేయడం ఎప్పుడు మానేస్తారో అప్పుడే నన్ను మీరు స్నేహితుడిలాగా ఒప్పుకున్నట్టు. అందాక నన్ను మీరు దూరంగా ఉంచినట్టే అంటూ పళ్ళెం పట్టుకుని లేచాడు నారాయణ. ఛ, కాదండి, మీరలా అనుకోవద్దు అని నవ్వింది వరలక్ష్మి. రాంచీ భుజాన వేసుకుని చెప్పులు తొడుక్కుని నారాయణ వెళ్ళడానికి సిద్ధమైతే చాలా దిగులేసింది వరలక్ష్మికి. నారాయణ పిల్లాన్ని ఎత్తుకుని ముద్దు పెట్టుకుంటూ వాడి చేతులకు కాశీదారాలు లేకపోవడం చూశాడు. ఇప్పుడు చేతులెంత శుభ్రంగా ఉన్నాయో, ఇలాగే ఉంచమను అమ్మని. ఏం నువ్వు పుట్టావని నాకు తెలీదోయ్ ఇక్కడికొచ్చే వరకు.
మీ అమ్మా నాన్న నీ గురించే నాకు చెప్పలేదు చూడు. చిన్న స్నేహితుడివి దొరికావన్న మాట నాకు ఇక్కడ అంటూ వాడి చేతులు రెండూ పట్టుకుని ముద్దు పెట్టుకున్నాడు. మీ సంఘంలో చేర్చుకోవాణ్ణి అని నవ్వాడు రామ్మూర్తి. తప్పకుండా మీరు ముగ్గురు మా సంఘంలో చేరవలసిందే. మీరు చేరకపోయినా వీడు మాత్రం తప్పదు. నీలాగే వీడు కూడా కుల సంఘాలు గోత్ర సంఘాలు పట్టుకు తిరుగుతాడనుకుంటున్నావేంటి అంటూ నారాయణ పిల్లాన్ని వరలక్ష్మి చేతికి ఇచ్చాడు. వెళ్తానండి అని గుమ్మం దిగాడు. రామ్మూర్తి కూడా చెప్పులేసుకుని బయలుదేరాడు. నారాయణ పక్కన రామ్మూర్తి నడుస్తూ ఉంటే వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటే వరలక్ష్మి వాళ్ళు కనపడే వరకు చూస్తూ గుమ్మంలోనే నిల్చుంది. వాళ్ళు అటు వెళ్ళారో లేదో ఇంటి ముందు ఒక రిక్షా ఆగింది. ఇంకిక్కడితో ఈ కథ ముగిసింది.